పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో గల ఎల్విన్పేట పోలీస్ స్టేషన్ ను జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన మాట్లాడుతూ జిల్లాలో అవాంఛనీయ సంఘటనలు, ఆక్రమణలు, అక్రమ రవాణా, గంజాయి వినియోగం, మద్యం రవాణా వంటి చర్యలు చేపడితే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. అలాగే ఆటోలు, జీపులు పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించిన, మితిమీరిన వేగంతో వాహనాలు నడిపిన, లైసెన్సులు లేకుండా వాహనాలు నడుపుతూ పట్టుబడిన సంబంధిత రవాణా శాఖ అధికారులతో లైసెన్స్ క్యాన్సిల్ చేయిస్తామని హెచ్చరించారు. మాన్యం జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఆయన వెంట ఎల్విన్పేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ మరియు స్టేషన్ సిబ్బంది ఉన్నారు.
ప్రాంతాల్లో ఇప్పుడు ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనకి మూమెంట్ కానీ అది లేదు. సరిహద్దు కన్నా ఇంకా అవతలే ఉన్నది. సో అవన్నీ కూడా నిరంతరం నిఘా సంస్థలు, మేము కూడా మా స్పెషల్ పార్టీ టీమ్స్ ఇవన్నీ కూడా ఫ్రీక్వెంట్ పెట్రోలింగ్ చేసుకుంటూ ఇటు సైడు మూమెంట్, నక్సల్ మూమెంట్ అనేది లేకుండా చూసుకుంటాం. సో కన్సర్న్డ్ అథారిటీస్తో మాట్లాడి ఎక్కడెక్కడైతే ఇవి బాగా డ్యామేజింగ్గా ఉన్నాయో అండ్ డేంజరస్ బ్లాక్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గుర్తించి ముఖ్యంగా వీలైన కాడికి ఇమ్మీడియట్ రిపేర్స్ కొద్దిగా టేకప్ చేయమని వారితో మాట్లాడి, అదేవిధంగా సైన్ బోర్డ్స్ ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో అక్కడ కొద్ది కాషన్ బోర్డ్స్, సైన్ బోర్డ్స్ పెట్టే విధంగా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో టైఅప్ అయ్యి వాటిని మెల్లిగా పెట్టిస్తాం. అదేవిధంగా ఈ మీ అందరి ద్వారా అందరికీ చెప్పడం ఏంటంటే, డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ ఉండబోతుంది. ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడి రెండోసారి కూడా పట్టుబడిన వారికి కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి సిఫార్సు చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి యాక్సిడెంట్ అయిన కేసులో వెంటనే డ్రైవింగ్ లైసెన్స్ వారికి క్యాన్సిల్ చేసే విధంగా కన్సర్న్డ్ ట్రాన్స్పోర్ట్ అధికారులకి రాయమని మా సిబ్బందిని అందరికీ కూడా ఆదేశించింది. సో ఎవరు కూడా regular drunk and drive enforcement కూడా ఇంక్రీజ్ చేస్తాం, ఇంప్రూవ్ చేస్తాం. సో లైసెన్స్ ఉన్న వాళ్ళకి మటుకు ఖచ్చితంగా రద్దు చేయించి వారు రోడ్డు మీద తిరగకుండా చర్యలు తీసుకుంటారు.